మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఇన్నాళ్ళు వెంట ఉండి నడిపించిన సోదరుడు అకాల మరణం చెందారన్న బాధ. సనత్ నగర్కు బాస్గా ఉన్న పార్టీ ప్రభుత్వంలో లేమన్న దిగులు. నాడు సినిమా ఇండస్ట్రీ దిగిరాగా నేడు మాత్రం ఆ సందడి కనిపించలేదు. కుటుంబంలో సోదరుని మరణం ఆయనను బాధించగా ఈసారి అందరి శుభాకాంక్షలు అందుకుంటూ వేడుకల హడావిడి మాత్రం మనకొద్దు అంటూ మాజీ మంత్రి తలసాని నేడు పుట్టినరోజు వేడుకలను దూరంగా ఉన్నారు. అమ్మవారి ఆశీర్వచనాలు అందుకుంటూ నేటి పర్యటనలో ఆలయాల్లో అమ్మవారి దర్శనాలతో సాగగా వేడుకలు వద్దు, శుభాకాంక్షల ముద్దు అంటూ సాదాసీదాగా ముగిశాయి. సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలు పార్టీల పెద్దలు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేయగా వారి శుభాకాంక్షలు అందుకుంటూ నేటి వేడుకలను తలసాని ముగించేశారు. ముందుకు ఆయన ఇచ్చిన ఆదేశాలతో నేతలంతా నేడు హడావిడికి దూరంగా ఉండగా కేక్ కటింగ్ లేవు, సంబరాలు లేవంటూ సాగాయి తలసాని పుట్టినరోజు వేడుకలు.
ఏ క్షణమైనా సన్నద్ధం అతడు, చిరునవ్వే అస్త్రంగా, విజయాలే తథ్యంగా, చెదరని ధైర్యపు శిఖరం అతడు.
నాడు ఆయన పుట్టినరోజు అనగానే రోజువారీ దినపత్రికల నుంచి మొదలుకొని టీవీ ఛానళ్ల వరకు కోడి కూసిన పొద్దు నుంచి మొదలు సూర్యాస్తమయం వరకు పుట్టినరోజు శుభాకాంక్షలతో మారుమ్రోగేవి. అలాంటిది ఈసారి మాత్రం ఆ జోరు మాజీ మంత్రి తలసాని స్వస్తి పలికారు. గత కొద్ది నెలల క్రితం ఆయన సోదరుడు తలసాని శంకర్ యాదవ్ మరణం ఆయనను కాస్త కృంగదీయగా ఆనాటి నుంచి ఆలయంతో పాటు పలు కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. తలసాని ప్రతి విజయంలోనూ ఆయన సోదరులు అండగా ఉండగా ఆయనను కోల్పోయామన్న బాధ ఆయనను వేధించింది. దానికి తోడు ప్రభుత్వం లేకపోవడం, తాను గెలిచిన సనత్ నగర్లో తిరుగులేని విజయాన్ని అందించిన ప్రభుత్వంలో పార్టీ లేకపోవడంతో ఇక అన్ని కార్యక్రమాలతో హడావిడి చేయడం కన్నా సైలెంట్గా ఉండడమే మిన్నా అన్న ఆలోచనకు వచ్చారు. ఫైర్ బ్రాండ్గా ఉన్న ఆయనను పలు విషయాలు ఇబ్బంది పెడుతుండగా బాధల్లో ఉన్న తన కుటుంబానికి తోడుగా నేటి వేడుకలు పూర్తిగా దూరంగా ఉన్నారు. తన అనుచరవర్గంతో పాటు తన శ్రేయోభిలాషులు, అభిమానులు, నేతలు, కార్యకర్తలు ఎటువంటి హడావిడి చేయొద్దని, యాడ్స్ కానీ శుభాకాంక్షల సంబరాలు చేయవద్దని సూచించగా ఇక ఆయన ఆదేశాలే నేతలు కూడా పాటించారు.
तेरा बाप आया।
చనిపోయిన పెద్దలకు పితృ అమావాస్య నాడు బియ్యం ఇవ్వడంతో సృష్టి ముగిసిపోగా ఇక నేడు దేవాలయ పర్యటనతో తనపై అభిమానంతో వచ్చి శుభాకాంక్షలు అందుకుంటూ నేటి పర్యటనకు తలసాని కొనసాగించారు. ఆయనపై ఎంత అభిమానం ఉన్న నేతలు సైతం ఆయన ఆదేశాలతో వేడుకలకు దూరంగా ఉండి ఎటువంటి హడావిడి చేయకపోగా కేవలం వారి శుభాకాంక్షలు తెలిపి ఆయన నోటి ద్వారా thanks అన్న పదాన్ని అందుకొని సమర్పడిపోయారు. కొందరు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు తెలియజేయగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు ఆయన సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలిపి తలసాని కార్యాలయానికి పూల బొకేతో పాటు శుభాకాంక్షలు లేఖను పంపించారు.
తలసాని నేడు పుట్టినరోజుతో పాటు అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటిసారి ఆలయాల్లో పూజలకు ఆయన తరలిరాగా ఉదయనే మొదట సనత్ నగర్ హనుమాన్ దేవాలయానికి వచ్చిన ఆయనకు పురోహితులకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. లక్ష్మీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోగా ఆయన ఈవో సత్యనారాయణతో పాటు కార్పొరేటర్ కొలన్ బాలరెడ్డి, లక్ష్మీ దంపతులు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి సన్మానించారు. కార్యక్రమంలో నాయకులు సురేష్ గౌడ్, కరుణాకర్ రెడ్డి, అశోక్ యాదవ్, రాజేష్, భూపాల్, రామ్ నివాస్, పీయూష్, పుష్పలతతో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం బేగంపేటలోని కట్టమైసమ్మ ఆలయంలో అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోగా ఆలయ EO Ambuja, chairman Subhash, corporator Maheshwari శ్రీహర్ల సారథ్యంలో వేద పండితుల ఆశీర్వచనాలు అందుకుని వారి సన్మానాలు స్వీకరించారు. కార్యక్రమంలో శ్రీనివాస్, నరేందర్, శేఖర్, ప్రవీణ్, కిషోర్, ఆరిఫ్, అఖిల్తో పాటు పలువురు పాల్గొనగా వారందరి శుభాకాంక్షలు అందుకున్నారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో లలితాదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోగా ఆలయ పురోహితులు ఆయన సన్మానించి అమ్మవారి తీర్థప్రసాదాలను అందించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నేతలు ఆకుల హరికృష్ణ, నాగులు, దీపక్, హనుమంతరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. నేడు పలు ఆలయాల్లో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో ఆయన పాల్గొన్నారు. ఇన్నాళ్ళు ఆయన మారేడుపల్లి వాస్తవ్యుడిగా ప్రజానికానికి సేవలందించగా ఇప్పుడు నూతనంగా జూబ్లీహిల్స్ నివాసానికి తన కుటుంబంతో తరలి వెళ్ళగా మారేడుపల్లి నివాసాన్ని కార్యాలయం యథావిధిగా సేవలు కొనసాగించేలా ఏర్పాటు చేయడంతో పాటు కుటుంబంతో కలిసి నూతన నివాసంలో ఉంటుండగా నేటి పర్యటనను అక్కడి నుంచే మొదలెట్టగా గతనాటిలా హడావిడి లేకుండా పుట్టినరోజు వేడుకలు ముగించడం విశేషం. చట్టం చెప్పినా వినలేదు, సిపి ఆదేశించినా పట్టించుకోలేదు. నిర్వాహకులకు కాసుల పంట పండించగా డీజేలకు అనుమతులే లేవన్న చోట చెవులకు చిల్లులు పడేలా మారుమ్రోగించేశారు.
ఇన్ని వెహికల్స్, ఇంత సౌండ్, మా సెట్లు పనిచేయవు, ఫోన్లు పనిచేయవు, ఏం అసలు ఎవరికైనా ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలంటే సెట్ ఏం వినబడదు. I'm being very honest.
10 దాటితే కేసులు పెడతారన్న ఆలోచన ఉన్నా వారి కోసం రూల్స్ మారిపోగా 11 దాటినా వచ్చే వారికి ఆహ్వానం, వెళ్లే వారికి వీడ్కోలు అంటూ టికెట్లతో హౌస్ఫుల్ బోర్డు పెట్టి మరీ వాయించగా 100కు సమాచారం వచ్చిన ఉన్నతాధికారులే అక్కడ అతిథులుగా మారడంతో పోలీసులకు కొత్త తలనొప్పిగా మారిపోయింది. డీజే చప్పుల మూతను కట్టడి చేయగలిగినా లోలోపల సాగిన సంబరాలు కాస్త స్థానికులకు ఇబ్బందిగా మారితే నిర్వాహకులకు మాత్రం అన్ని అనుమతులు మా సొంతమంటూ మాటలతో ఆధ్యాత్మిక కార్యక్రమం అంటూ వేడుకలు నిర్వహించారు. డీజిల్ పెడితే చర్యలు తప్పవని సిపి ఆదేశాలు సైతం పక్కదారి పట్టగా వాటిని అమలు చేయలేక వచ్చిన అధికారులకు ఎదురు చెప్పలేక నిశ్శబ్దంగా ఉండిపోవాల్సిన పరిస్థితి స్థానిక పోలీసులదిగా మారింది. సిపి డీజే ఆర్డర్స్ కు బ్రేక్ నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
కూడా ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా బాధ్యత వహించాల్సిందే.
కంటోన్మెంట్లో సిపి ఆర్డర్స్ ను దాండియా నిర్వాహకులు బ్రేక్ చేసినట్లుగా మారింది పరిస్థితి. అసలు డీజేలకు అనుమతులు లేకపోయినా ఇక ఆధ్యాత్మిక కార్యక్రమం అంటూ సూత్రప్రాయంగా 10 గంటల వరకు అనుమతిస్తే దొరికేదే అవకాశం అంటూ ఇక 11 దాటినా తమ వాయింపులతో వేడుకలను కొనసాగించారు. బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మల్లారెడ్డి గార్డెన్, బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని హాకీ గ్రౌండ్, క్లాసిక్ గార్డెన్లో డీజే చప్పులతో మారుమ్రోగగా 100కు డయల్ చేసే వారి సంఖ్య పెరిగిపోవడంతో ఇక పోలీసులు పరుగులు పెట్టక తప్పలేదు. బోయిన్పల్లి మల్లారెడ్డి గార్డెన్లో 10 దాటి డీజే మూతలు వినిపించగా ఇక ఉన్నతాధికారులకు ఫిర్యాదులు అందడంతో 10:30 సమయంలో వారిని కట్టడి చేశారు పోలీసులు. బేగంపేట పోలీస్ గ్రౌండ్లోనూ అదే పరిస్థితి కాగా ఇక ఇన్స్పెక్టర్ రామయ్య పరుగులు పెడుతూ వాటిని నిరోధించడానికి చెమటోడ్చారు. ఇక చివరికి 11 సమీపిస్తున్న క్లాసిక్ గార్డెన్లో మాత్రం టికెట్ల అమ్మకాల జోరు అలానే కొనసాగగా ఇక హౌస్ఫుల్ బోర్డు పెట్టి మరీ దాండియా వేడుకలు కొనసాగించారు. ఆధ్యాత్మిక కార్యక్రమం కావడంతో అంతా సైలెంట్ గా ఉన్న ఆ పేరుతో వేల రూపాయలకు టికెట్ల అమ్మకాలు, లక్షల రూపాయలకు స్టాల్స్ ఏర్పాటు చేసి దందా చేయడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బోర్డు మాజీ విపి సదాకేశ్వరరెడ్డి టీం సభ్యులు పలువురు పోలీసుల తీరుపై అసహనాన్ని వ్యక్తం చేయగా నిర్వాహకులు మాత్రం మాకు కోర్టు నోటీస్ కాదు, ఉన్నతాధికారుల అనుమతి ఉందంటూ వారితో కాసేపు వాగ్వాదానికి కూడా దిగారు. వారితో ఇది తప్పంటూ వారితో వారించినా వినకపోవడంతో ఇక పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాయి రాయమంటూ పోలీస్ వాహనాలు ట్రాఫిక్ జామ్ను ఛేదించుకుంటూ మరీ అడుగుపెట్టగా అక్కడున్న ఐపీఎస్ ఉన్నతాధికారులను చూసి ఇక నోరు మెదపలేని పరిస్థితి. ఓవైపు సిపి ఆర్డర్, మరోవైపు డీసీపీ రౌండ్లకు వస్తారేమో అన్న భయం, ఇంకోవైపు 100కు డయల్ చేరే వారి సంఖ్య గణనీయంగా పెరిగిపోవడంతో అక్కడ అతిథులుగా వచ్చిన ఉన్నతాధికారులను చూసి వారికి కొత్త తలనొప్పిగా మారింది. ఇక నిర్వాహకులతో మాట్లాడి చివరికి 11 గంటల సమయానికి డీజే చప్పులను కాస్త తగ్గించగా లోపలి హాల్ వరకు 11:30 క్లోజ్ చేయాలంటూ సూచించి వారే దగ్గరుండి 11:30 కొట్టగానే వాటిని అన్నింటినీ బంద్ చేయించి వెనుదిరిగారు. ఇంత రాద్ధాంతం జరుగుతుంటే పట్టించుకోవాల్సిన కంటోన్మెంట్ అధికారులు హాలిడేస్ అంటూ మిన్నకుండగా ఇక ఫంక్షన్ హాల్ నిర్వాహకుడికి నోటీసులు అందించేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం కాగా ఉచితంగా నిర్వహిస్తే వాటిని అందరూ ఆహ్వానించే వారైనా ఇదో బిజినెస్ గా మార్చి నిర్వాహకుల కాసుల కోసం కాగితం మీద కనిపించిన కొత్త రూల్స్ ను తమకు అనుమతి వచ్చిందంటూ బకాయిస్తుండగా మరి సిపి ఆదేశాలను పట్టించుకోవాల్సిన పోలీసులు వాటిని కట్టడి చేయడంలో మాత్రం నేడు విఫలమైనట్లుగా పరిస్థితి మారగా మరి బాధ స్థానికులకు తీరేది ఎప్పుడు అంటే మాత్రం అధికారులపై ఒత్తిడి లేనాడు అంటూ వినిపిస్తుండడం విశేషం. వారంతా క్రమశిక్షణకు మారుపేరు, సిద్ధాంతాలను నమ్మే వ్యక్తులు, సమాజ సేవలో నిమగ్నమై దేశ సేవ కొరకు పరితపించే వ్యక్తులు వారు. కఠోర దీక్షను పూర్తి చేస్తూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునేలా ముందుకు సాగుతూ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ సభ్యులుగా గర్వంగా చెప్పుకుంటారు. విజయదశమి ఉత్సవాలలో భాగంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. సంఘ స్థాపకులు భరతమాత, డాక్టర్ హెడ్గేవార్, డాక్టర్ గురూజీ చిత్రపటాలకు పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సికింద్రాబాద్ భాగ్ ఆధ్వర్యంలో మారేడుపల్లిలో పెద్ద ఎత్తున విజయదశమి ఉత్సవాన్ని నిర్వహించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఆకట్టుకునేలా జరిపారు. మారేడుపల్లి సనాయి మైదానంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సభ్యులతో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ పెద్దలు తమ అమూల్యమైన సందేశాన్ని అందించారు.
వారు మరి లక్షలాది మంది రోజు దర్శనం చేసుకుంటున్న వారి మనసుల్లో ఉన్న స్వామి నువ్వు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సభ్యుల మార్చ్ ఫాస్ట్ లో వేలాది మంది పాల్గొని మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. డ్రెస్ కోడ్తో 3 కిలోమీటర్ల మేర మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. వెస్ట్ మారేడుపల్లి నుంచి సనా గ్రౌండ్ వరకు మార్చ్ ఫాస్ట్ కొనసాగింది. పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు నిర్వహించారు. రోడ్లపై ఎటువంటి ఆటంకాలు ఎదురుకాకుండా ట్రాఫిక్ ను నియంత్రించి స్వయం సేవకులకు సహకారంగా నిలిచారు. స్వయం సేవక సంఘాలకు అడుగడుగున ఘన స్వాగతం పలికారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన జీపులో భరతమాత, డాక్టర్ హెడ్గేవార్, డాక్టర్ గురుజీ చిత్రపటాలతో ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతాకు జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. సైనాయి మైదానంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మానేపల్లి రామారావు పాల్గొన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తెలంగాణ ప్రాంత కార్యవాహక కాచం రమేష్, బాగ్ కార్యవాహక కత్తిరామ్తో పలువురు పాల్గొన్నారు. అతిథుల ప్రసంగాలను స్వయం సేవకులు ఏకాగ్రతతో వింటూ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కంటోన్మెంట్ 3వ వార్డులో వార్డు అధ్యక్షుడు కనకరాజు ఆధ్వర్యంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డు ప్రజలకు బీజేపీ సభ్యత్వాన్ని అందజేశారు. బీజేపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు నిర్వహించడం జరుగుతుందని కనకరాజు తెలిపారు. అన్నానగర్ చౌరస్తాలో ఆదివారం క్యాంపును ఏర్పాటు చేసి సభ్యత్వ నమోదును ప్రారంభించారు. కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకుడు పిట్ల నగేష్, మాచర్ల శ్రీనివాస్, దయానంద్, వెంకటేష్, ఆనంద్, మల్లేష్ తదితరులు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు. మోండా డివిజన్ లోహియా నగర్ లో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మవారిని ప్రతిష్ఠించి దేవీ నవరాత్రి ఉత్సవాలను మండప నిర్వాహకులు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. లోహియా నగర్ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ లోహియా నగర్ లో జరిగిన అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు ఆర్డి నగేష్ యాదవ్ ను ఘనంగా సన్మానించారు. మోండా డివిజన్ లో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయని ఆర్ నగేష్ యాదవ్ తెలిపారు. కార్యక్రమంలో సల్మాన్, రమేష్, ప్రభాకర్, నర్సింగ్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం టీచర్స్ కాలనీలోని my choice foundation లో జరిగిన మహిళా కౌన్సిలింగ్ సమావేశంలో ఆర్డి నగేష్ యాదవ్ పాల్గొని పలు సలహాలు, సూచనలు వారికి అందజేశారు. మహిళల కొరకు ప్రత్యేకంగా కఠినమైన చట్టాలు ఉన్నాయని, వాటిపై అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. బోర్డు మాజీ వీపీ జక్కుల మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో శివపార్వతి అపార్ట్మెంట్ వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేయగా బతుకమ్మతో పాటు దాండియా వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. జయనగర్ తో పాటు చుట్టుపక్కల వాసులంతా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనగా బతుకమ్మ పాటలతో మహిళలు అలరించారు. జేఎంఆర్ టీం సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేయగా దాండియా పాటలకు యువత నృత్యాలు చేస్తూ అలరించారు. పెద్ద ఎత్తున బతుకమ్మలతో పాటు దాండియా వేడుకలను నిర్వహించగా స్థానికులంతా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. 6వ తేదీతో పాటు 10, 11వ తేదీల్లో వేడుకలు కొనసాగుతాయని అందరూ ఆహ్వానితులే అంటూ జేఎంఆర్ తెలియజేశారు. ఇక ఈ రోజు పలు చోట్ల జరిగిన అమ్మవారి శరన్నవరాత్రుల వేడుకల్లో అతిథిగా పాల్గొని అన్నదాన కార్యక్రమాలను జేఎంఆర్ ప్రారంభించారు. బోయిన్పల్లి కంసారి బజార్లోని వివేకానంద వెల్ఫేర్ అసోసియేషన్, దర్జీ బస్తీలోని బోలాశంకర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపాలను సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో శ్రీనివాస్, బెన్నీ, నాగరాజు, శివ, మహావీర్, సురేష్, గోపన్న, శాంతమ్మతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ చిన్నతోకట్ట సంజీవయ్య నగర్ వికర్ సెక్షన్లో గల శ్రీదేవి పోచమ్మ శివలింగేశ్వర స్వామి ఆలయంలో శరన్నవరాత్రుల వేడుకల్లో అతిథులు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న, బోర్డు మాజీ సభ్యురాలు విద్యావతి దంపతులు పాల్గొన్నారు. శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి ఆలయంలో అమ్మవారిని లలితాదేవి అలంకరణలో ముస్తాబు చేయగా జంపన్న విద్యావతి దంపతులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దాతలు తమ వంతు సహకారంగా అమ్మవారికి పుస్తే మెట్టలు అందించడంపై జంపన్న ఆనందాన్ని వ్యక్తం చేయడంతో పాటు దాతలను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అశోక్, ఆలయ అర్చకులు శేషాచార్యులతో పాటు పలువురు పాల్గొన్నారు. దాతలుగా చందా నీలిమ వెంకటేశ్వరులు నిలిచారు. అనంతరం కడక్పురలోని సిద్ధిదాత్రి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆలయ అర్చకుల ఆశీర్వచనాలు అందుకుని నిర్వాహకుడు శశి సన్మానాన్ని స్వీకరించారు.
శరన్నవరాత్రి ఆహ్వానాలను అందుకుంటూ మరోవైపు దేవాలయంలో అమ్మవార్లను దర్శించుకుంటూ భక్తి శ్రద్ధలతో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బోయిన్పల్లి బాపూజీ నగర్ లో శ్రీదేవి నల్లపోచమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని పూజలను నిర్వహించారు. మేకల రాజేష్ రాముతో పాటు కమిటీ సభ్యులు యాదమ్మ, అశోక్, రమేష్, బబ్లుతో పాటు పలువురు పాల్గొన్నారు. నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని 3వ వార్డు అంబేద్కర్ నగర్ లో జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా కమిటీ సభ్యులు టిఎన్ శ్రీనివాస్ కు ఆహ్వాన పత్రికను అందజేశారు. కంటోన్మెంట్ 2వ వార్డు కృష్ణానగర్ కట్టమైసమ్మ బస్తీలో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్ నివాసంలో జరిగిన సత్యనారాయణ స్వామి పూజా కార్యక్రమంలో టిఎన్ శ్రీనివాస్, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, శ్యామ్రెడ్డి, పరస సంతోష్, దేవరాజ్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 6వ వార్డు హర్షవర్ధన్ కాలనీలో జరిగిన చండీ హోమం పూజా కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, విద్యావతి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా చండీ హోమానికి కాలనీ మెంబర్లు శ్రీకారం చుట్టగా వారి ఆహ్వానంతో పాండు విద్యావతి దంపతులు సాంప్రదాయ పద్ధతిలో పట్టుపంచతో పాటు సాంప్రదాయ దుస్తుల్లో పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం హోమ పూజలో కూర్చొని పూజా కార్యక్రమాలు కొనసాగించడంతో పాటు పూజా కార్యక్రమాల అనంతరం నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో అమరేందర్ రెడ్డి, సాయి ప్రసాద్, కృష్ణారెడ్డి, భిక్షపతి గౌడ్, చంద్రారెడ్డి, శ్రీకాంత్, చంద్రారెడ్డి, సత్యనారాయణ, మల్లయ్య, శిరీష, పద్మ, ఉమాదేవి, శారదతో పాటు పలువురు పాల్గొన్నారు.
పండగలు వచ్చాయంటే అర్చకులు చాలా బిజీగా ఉంటారు. అందులోనూ వినాయక చవితి, శరన్నవరాత్రి ఉత్సవాలు వచ్చాయంటే క్షణం తీరిక లేకుండా ఉండే అర్చకులు ఎంతో మంది ఉంటారు. అర్చకులు డిమాండ్ సైతం ఎక్కువగానే ఉంటుంది. డిమాండ్కు అనుగుణంగా నాలుగు డబ్బులు సంపాదించుకున్న వారే ఎక్కువ మంది అర్చకులుగా కనిపిస్తున్నారు. ఆ పూజారి మాత్రం డబ్బు కన్నా భగవంతుని సేవకే అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ తాను సంపాదించిన దానిలో కొంత భాగాన్ని అన్నప్రసాదంగా భక్తులకు అందజేస్తూ తన ప్రత్యేకతను చాటుకున్నారు. secunderabad contonment 5వ వార్డు కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో వేద పండితులుగా కొనసాగుతున్న హేమంత్ శర్మ తన మంత్రోచ్చారణలతో వేలాది మంది భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తుంటారు. పూజల విషయంలో ఎక్కడ రాజీ పడకుండా పూజలు నిర్వహించడం ఆయనకు ఆయనే సాటి. ఇతర మండపాల నుంచి ఎన్నో అవకాశాలు వచ్చినా తన గుర్తింపించిన దేవాలయానికే అత్యంత ప్రాధాన్యత కల్పిస్తూ ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు హోమ పూజలు నిర్వహిస్తూ హేమంత్ శర్మ స్వామి భక్తిని చాటుకున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆలయం వద్ద 5 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాన్ని తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసి తన ప్రత్యేకతను హేమంత్ శర్మ చాటుకున్నారు. ఆదివారం జరిగిన ప్రత్యేక హోమ పూజ కార్యక్రమంలో cantonment board health superintendent Devendra దంపతులు పాల్గొని పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి హేమంత్ శర్మ ప్రత్యేక పూజ నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. మహిళగా బతుకమ్మ వేడుకల్లో స్థానిక కార్పొరేటర్గా ప్రోటోకాల్ హోదాలో కేంద్ర కార్యక్రమంలో రెండింటా నేనే అంటూ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ పాల్గొన్నారు. మహిళా నాయకురాలుగా పద్మశాలి కళ్యాణ మండపంలో జరిగిన పద్మశాలి మహిళా అభ్యుదయం సంఘం వారి ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడంతో పాటు వారితో కలిసి నృత్యాలు చేస్తూ అలరించారు. కార్యక్రమంలో అధ్యక్షులు గంజి రజిత, నోముల రజనీతో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం మున్నూరు కాపు మహిళా శక్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ వేడుకల్లో కొంత దీపికా నరేష్ సందడి చేశారు. స్థానిక కార్పొరేటర్గా ఆదయనగర్లోని 18 దేవాలయాల్లో ప్రత్యేక పూజలో పాల్గొని అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకోవడంతో పాటు దాండియా వేడుకల్లో అతిథిగా పాల్గొన్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి గోవాకు ప్రత్యేక రైలును ప్రారంభించగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి ప్రోటోకాల్ హోదాలో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు పచ్చ జెండా ఊపి నూతన రైలును ప్రారంభించారు కొంత దీపికా నరేష్.
కంటోన్మెంట్ 6వ వార్డు భావనా కాలనీలోని గణేష్ దేవాలయంలో ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. కాలనీవాసులంతా తమ ఐకమత్యాన్ని చాటేలా వేడుకల్లో పాల్గొంటూ ఆధ్యాత్మికతను చాటి చెబుతున్నారు. శనివారం రాత్రి ఆలయంలో మాతాకి చౌకీ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఉత్సవ కమిటీ సభ్యులంతా సాంప్రదాయ పద్ధతిలో నూతన దుస్తులు ధరించి భక్తి శ్రద్ధలతో భజనలు, కీర్తనలు పాడుతూ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుకా నర్మదా మల్లికార్జున్ దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొని కార్యక్రమాన్ని సందడిగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం తమ కాలనీలో అత్యంత వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని బానికా మల్లికార్జున్ తెలిపారు. యూత్ సభ్యులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దాండియా ఆటలతో కాలనీవాసులు సందడి చేస్తూ భక్తి పారవశంలో ఆటపాటలతో ఆకట్టుకున్నారు. అమ్మవారి ఆలయాల వద్ద వేద పండితుల మంత్రోచ్చారాలతో ఆ ప్రాంతాలు ఆధ్యాత్మికతను చాటి చెప్తున్నాయి. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి ఆలయాలు భక్తిమయంగా మారాయి. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ పూజలు నిర్వహిస్తున్నారు. నాలుగవ రోజు అమ్మవారు పలు అలంకారాలలో భక్తులకు దర్శనమిచ్చారు. హోమ పూజలతో ఎక్కడ చూసినా ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ విరాజిల్లుతోంది. కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరిలోని లాల్ బజార్ మహంకాళి దేవాలయం శరన్నవరాత్రి ఉత్సవాల ప్రత్యేక శోభను సంతరించుకుంది. ఆలయంలో విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు భజనలు, కీర్తనలతో లాల్ బజార్ ప్రాంతం భక్తిమయంగా మారింది. అమ్మవారి ఆర్చ్కి పలు రకాల రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆలయానికి ఏర్పాటు చేసిన విద్యుత్ వెలుగులు ప్రత్యేక శోభను విరాజిల్లుతున్నాయి. వేద పండితులు రామశాస్త్రి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఆలయ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ పర్యవేక్షణలో అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. భక్తుల రద్దీతో లాల్ బజార్ ప్రాంతం కిక్కిరిసిపోయింది. నాలుగవ రోజు ఆదివారం అమ్మవారు గాయత్రీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి దివ్య రూపాన్ని దర్శించుకుని భక్తులు తన్మయం పొందుతున్నారు. ప్రతిరోజు ఉదయం, రాత్రి సమయాల్లో లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందని, పూజా కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ తెలిపారు. పూజా కార్యక్రమాల్లో రమేష్, వెంకటేష్, మోహన్ రావు, మధు, నగేష్, రాజేందర్, దుర్గా ప్రసాద్, అశోక్, సుధాకర్, శ్రీను తదితరులు పాల్గొన్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 4వ వార్డు సామ్రాట్ కాలనీ శ్రీ నాగనాగిని రేణుకా ఎల్లమ్మ శ్రీదత్త అణగేశ్వర సమితి శివ పంచాయతన ఆలయంలో అమ్మవారికి విశేష పూజలు ఆలయ అర్చకులు కృష్ణ శర్మ సారథ్యంలో కొనసాగుతున్నారు. నాలుగవ రోజు ఆదివారం మానసాదేవి సహిత జగద్గార పరిహార హోమ పూజలను అత్యంత వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. ఆలయ అధ్యక్షులు శివప్రసాద్, సెక్రటరీ రమాదేవి, సభ్యులు గురుప్రసాద్, అనిల్ కుమార్ తదితరులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లను చేయడం జరిగిందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
కంటోన్మెంట్ లో ప్రసిద్ధిగాంచిన బాలంరాయ్ దండుమారమ్మ దేవాలయాల్లో శరన్నవరాత్రి పూజా కార్యక్రమాలు వైభవంగా కొనసాగుతున్నాయి. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో అమ్మవారికి నిర్వహించే విశేష పూజా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. నాలుగవ రోజు ఆదివారం అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చారు. ఆలయ ఈవో రవికుమార్ పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి తెలిపారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్లు జోగుల కుటుంబీకుల ఆధ్వర్యంలో దుర్గామాత అమ్మవారిని నెలకొల్పి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. మండప నిర్వాహకులు అమ్మవారి మాలధారణలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. జోగుల కుటుంబ సభ్యులు పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న అతిథులను శాల్వాతో సత్కరించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ కంటోన్మెంట్ 5వ వార్డులోని పలు అమ్మవారి దేవాలయాలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆహ్వానం అందిన ప్రతి మండపానికి వెళ్లి అమ్మవారిని దర్శించుకుని మండప నిర్వాహకుల సన్మానాలు గజ్వేల్ భరత్ అందుకున్నారు. గాంధీనగర్ నల్లపోచమ్మ దేవాలయం, కాకాగూడ, దర్జీ బస్తీ, కోటేశ్వరరావు కాలనీ తదితర ప్రాంతాల్లో పలు రూపాల్లో కొలువైన అమ్మవార్లను దర్శించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో రాజేష్, బలరాం, హరి, సాయి, రాహుల్, సన్నీ, చింటూ, హేమంత్, సాయి భరత్, తేజ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 7వ వార్డు గన్ రాక్ టీచర్స్ కాలనీలోని శ్రీ కనకదుర్గా దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆలయం వద్ద భక్తిని చాటేలా పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. గోకుల్, రమేష్, సుధాకర్, మోహన్, రాజు, అనుష్, గణేష్లతో పాటు రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.